బహుమతిని కైవసం చేసుకున్న వారు కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 4014 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి,
8,000 డబ్బులు ఇస్తా. నా పని 7,000, 5,000, 4,000.
బాపట్ల జిల్లా గాలి సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాలి ఆచార్య రెడ్డి గారు, సుమన్మి రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3886 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3871 అడుగు దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత 3776 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ప్రతి అంజీ చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3750 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని సేగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3539 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు,
కూర్చోడు కిందకి అమ్మా.
చర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, పాలెం వెంకటేశ్వర గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 3304 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.